జగ్గంపేట, రామవరం గ్రామాలలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ గ్రామ సభలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరయ్యారు. ముందుగా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఆంధ్ర కేసరి టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఈ గ్రామ సభల ద్వారా గ్రామాలకు అవసరమైన మౌలిక వసతులు గుర్తించి ఎన్ఆర్జీఎస్ ద్వారా పనులు చేపట్టాలని ఈ గ్రామ సభలో ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. రైతులకు ఈ పథకాన్ని అనుసంధానం చేయడం ద్వారా మరింత సమర్థవంతంగా పనులు జరిగి రైతులకు మేలు జరుగుతోందని, ముఖ్యంగా గ్రామాల్లో చెరువులు పచ్చదనం పెంపొందించడానికి నర్సరీలు, సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇలా మొదలగు పనులు పారదర్శకంగా ప్రణాళికాబద్ధంగా చేసి ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా పనులు చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ 2024-25 ఆర్థిక సంవత్సరంలో పనుల గుర్తింపుకు ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు.
ఒకసారి ఎన్నికైన తర్వాత మన రామవరం గ్రామానికి మొట్టమొదటిసారిగా మన ఎమ్మెల్యే గారు పితృ సమానులు జ్యోతుల నెహ్రూ గారు వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలిసిన విషయమే, ఎప్పుడు ప్రజలు ఆయనకి అవకాశం ఇచ్చినా ఇచ్చిన అవకాశాన్ని ప్రజల కోసమే పూర్తిగా పనిచేస్తూ ఎప్పుడు కూడా తీరని సమస్యలు ఏమన్నా సరే ఉంటే ఆ సమస్యలను చాకచక్యంగా పరిష్కరించడం అని, మరి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా కాలికి మట్టవ్వకుండా వెళ్ళాలి అని చెప్పేసి మరి 2014లో నెగ్గినప్పుడు ప్రతి గ్రామంలో కూడా కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి అనేకమైన సిమెంట్ రోడ్లు వేసినటువంటి ఘనత మరి శ్రీ జ్యోతుల నెహ్రూ గారికి దక్కుతుంది. అంతేకాదు, ఎవరికి ఏ అవసరం వచ్చినా మరి ఏ
మన గ్రామంలో మనం నిర్వహించుకునేటటువంటి పనులు అంటే మనకు కావాల్సినటువంటి వనరులు సమకూర్చుకోవడం కోసం ఏ ఏ పనులు మనం గుర్తించాలి. రే బాబు కాసేపు ఆఫ్ చేయండి, మాట్లాడేటప్పుడు అయ్యి గ్రామం అంతా ఏకస్తులై గ్రామంలో ఉన్నటువంటి అవసరాలన్నింటినీ గుర్తించుకుని ఆ గుర్తించినటువంటి అవసరాల్ని మనం ఒక తీర్మానంగా తయారు చేసుకుని తీర్మానం చేసుకోవడం కోసం ఏర్పాటు చేసినటువంటి సభ ఇది. ఈ 23వ తారీఖుని ఒక రామవరం గ్రామంలోనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రధానంగా మనకు ఉన్నటువంటి అవసరాలు ఏంటి? మంచినీటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి? విద్యుత్ దీపాల యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంది? డ్రైన్లు ఏ రకంగా ఉన్నాయి? డ్రైన్లు అంటే మురుగునీరు కాలువలు. అలాగే.